తీయే.
తీయనా తీయన్నా.
నువ్వు తీ, నువ్వు చేయి పెట్టకే, నువ్వు పెట్ట. అరే ఇతర చేయి పెట్ట. ఆ, ఆ. ఏమైనా భార్య జరిగి
కనకాయ కాడ శివ కాడ ఉంది చూడు.
ఏం జరిగిందమ్మా? ఎట్లా ఏమైంది చెప్పండి ఒకసారి. ఏం జరిగింది
బుజ్జి ఏడొస్తుందని నాలుగైదు మిగింది అంతే. అయ్యో,
అంటే ఏమన్నా మీరు గొడవ పడ్డారు ఏమన్నా?
గొడవ లేదు, ఏం లేదు, తాగిండు ఇంకంతే, నాలుగేసి కొట్టిండు. ఓయ్యో బంగారం. పాడు గ్రామం. మా పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు పదకొండు నెలల పాప ఉంది. పెళ్ళైన కాంచి పెద్ద సైకోలాగా ప్రవర్తించేవాడు, కొట్టేవాడు. ఇంట్లో పెట్టి తాళం వేసి బయటికి పోయేవాడు. ఇట ఈ తర ఏం చేసుకుందంటే మా అమ్మోళ్ళకి చెప్పి ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయి రెండు నెలలు ఉన్నా. రెండు నెలలు ఉన్నాక మా మా వాళ్ళందరూ వచ్చి మా ఆడబిడ్డలు తీసుకొచ్చారు, నీకేం కాదు, నీ పిల్లకేం కాదు, మేము ఉన్నామని. వచ్చి మేము ఇక్కడికి వచ్చి వారమే అవుతుంది. అది రాత్రి తాగి వచ్చిండు. తాగి వచ్చి ఏం తగాద పెట్టుకుంటుంటే మా ఆడబిడ్డ ఫోన్ చేసిన, వచ్చింది. వచ్చి ఆమె అరిసిపోయి అరిసింది, ఇటు తాగితే అట్ట నేను ఉంచను, నిన్ను నమ్మి పంపించలేదు, నా కోసం పంపించారు అని అంటే ఇంకేమన్నా అని ఒట్లేసిండు లగ్గ మీద. ఇంక నేనేమన్ను, తల్లిని ఏమన్ను, పిల్లని ఏమన్ను అందు. ఆమె ఇంటికి పోయింది. ఇంటికి పోయినాక అన్నం పెట్టిండు, పెట్టినా తిన్నాడు. తిన్నాక ఇవాడు మీద పడి కొడుతుండు, కొడుతుండు, ఇటు కొరికిండు. కొరికితే నేను ఏడుతున్నా.
ఏడుతుంటే నిద్రపోయే పాప లేచింది. లేచి గట్టి గట్టిగా ఏడుస్తుంది. ఏడుతుంటే పక్కన ఆంటీ ఓనర్ వాళ్ళు వింటారు వత్తరని నోరు మూసిండు. నోరు మూతే నేను చెయ్యి తీసేసి చచ్చిపోద్ది పిల్లని. చెయ్యి తీసేసి నన్ను గోడకు నూకిండు. నేను లేచి వచ్చేసరికి కాళ్ళు పట్టుకొని నేలకేసి కొట్టిండు. రెండు మాటలు కొట్టిండు. ఒకసారి కొడితే బతుకునేమో నా బిడ్డ, రెండు సార్లు కొట్టిండు. ఎత్తుకుంటే మాట్లాడట్లేదు, ఎలబడిపోతుంది. కొట్టి పారిపోయిండే.